40 దినాలు తప్పకుండా గడపాలి. ఇలా మన ముందున్న నాయకులు, పెద్దలు, అభిషక్తులు, దైవజనులు వాళ్ళ జీవితాలు మనము అన్వయించుకొని మన హృదయంలోనికి అప్లై చేసుకొని ఆ విధంగా మనము మారిపోదుముగాక. ఆమేన్. ఇంకొకటి కూడా చూద్దాం. నిర్గమకాండము 16వ అధ్యాయం 35వ వాక్యం.
ఇశ్రాయేలీయులు నివసింపవలసిన దేశమునకు తాము వచ్చు 40 ఏండ్లు మన్నానే తినుచుండిరి. వారు కనాను దేశపు పొలిమేరలు చేరు వరకు మన్నాను తినిరి.
ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాలు. మన్నా అనగా దేవుడు దూతలకు ఇచ్చిన మన్నా తిన్నారు. పొలిమేర వరకు వచ్చారంట, కానీ లోపలికి వెళ్ళలేకపోయారంట. చూడండి, అంత ఇస్తే కూడా విశ్వాస ఘాతకులైపోయారు. ఈరోజు మనుషులు కూడా చాలామంది విశ్వాస ఘాతకులైపోతున్నారు. అలా ఉండొద్దని వాక్యం బోధిస్తుంది. వారికి పని చేయించిండా? పని చేయలేదు. వాళ్ళ బట్టలు నలిగిపోలేదు, చెప్పులు అరిగిపోలేదు, కాలు కాయలేదు. అంత చేస్తే కూడా కృతజ్ఞత అనే భావం లేకుండా వాళ్ళు పొలిమేరలకు వచ్చి చెట్టాకు రాలిపోయినట్లు వాళ్ళందరూ రాలిపోయారు. 40 సంవత్సరాలు దేవుడే వారిని పోషించిన కృతజ్ఞత లేకుండా అయిపోయారు. హల్లెలూయా. అలాగా మనం ఉండకుండా ఉందము గాక. రైట్, ఇంకొక మాట కూడా చూద్దాం. ద్వితీయోపదేశకాండం 25వ అధ్యాయం 3వ వాక్యం.
40 దెబ్బలు కొట్టింపవచ్చును, అంతకు మించకూడదు. వీటికంటే విస్తారమైన దెబ్బలు కొట్టించిన ఎడల నీ సహోదరుడు నీ దృష్టికి నీచుడుగా కనబడునేమో.
ఎవరైనా పాపం చేస్తే, ఎవరైనా తప్పిదము చేస్తే, సాక్ష్యము నిరూపించమైతే ఏం చేయాలంటే 40 దెబ్బలు చావిడిలో కట్టేసి 40 దెబ్బలు కొట్టాలంట. అందుకు ఎక్క కొట్టద్దు. చెర్లకోల తీసుకుని 40 దెబ్బలు కొడితే వాడు ఉంటాడు అసలు? చూడండి, శిక్ష 40 దెబ్బలు కొట్టాలనేసి ఇశ్రాయేలులో అది ఒకటి లిఖితమైంది. మోషే ఆజ్ఞను నిర్ణయించాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. రైట్, సంఖ్యాకాండం 13వ అధ్యాయం 25వ వాక్యం.
వారు 40 దినములు ఆ దేశమును సంచరించి చూచి తిరిగి వచ్చిరి.
ఎవరు వారు? వేగిల వారు. యెరికో మీకు ఇస్తాను అన్నాడు, మోషేతో చెప్పాడు. అయితే అది ఎలా ఉంది? జయించాలా, యుద్ధము చేయాలా, ఏం చేయాలి? యెరికో చుట్టూ పెద్ద ప్రాకారములు ఉన్నాయి, గోడలు. రహాబు అనే వేశ్య యెరికో గోడ మీదనే కాపురం చేస్తుంది. అయితే అక్కడ బంగారం ఉందా, సైన్యం ఉందా, శత్రువు ఎలా ఉంది, వాళ్ళ బలం ఏంటి, బలహీనతలు ఏంటి అని అంతకుముందు.